యాక్చువల్గా ఏంటంటే మనం రోడ్ అసిస్టెంట్ అని చెప్పి అమౌంట్ అయితే కట్టామన్నమాట. అదైతే చాలా వేస్ట్ అన్నమాట. దానికోసం నేను ఒక వీడియో కూడా చేశాను, రోడ్ అసిస్టెంట్ కట్టండి అని చెప్పి. నాకైతే ఇప్పుడు నిజంగా అనిపిస్తుంది, ఫేస్ చేస్తుంటే ఆ బాధ అనేది నాకు తెలుస్తుంది. రోడ్ అసిస్టెంట్ అనేది అసలు ఎవ్వరూ కట్టబాకండి. చూపిస్తాను. ఇట్లా ఎఫ్ ఈ విధంగా FIN అయితే పడుతుంది. ఇది ఏంటనేది నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళు
Hi guys, welcome back to my YouTube channel. Guys, మనం ఒక కొత్త వెహికల్ తీసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దాన్ని మోడిఫికేషన్ వీడియోస్, ఆ బండి డెలివరీ తీసుకున్న వీడియోస్ అన్నీ మీరందరూ లాస్ట్ టైం మన ఛానల్లో అయితే చూశారు. చాలా thank you. But ఒక 2 days back ఆ వెహికల్ని తీసుకొని ట్రావెలింగ్కి, అంటే ఇది నా ఫస్ట్ ట్రావెలింగ్ వ్లాగ్ అన్నమాట. వెళదాము అని చెప్పి మొత్తం ప్రిపేర్ చేసుకొని బండి మీద టాప్ బాక్స్ మొత్తం బిగించి నేను ఇంకా టూర్కి బయలుదేరాం అనుకునే టైంకి suzuki వైపు నుంచి, అంటే suzuki వెహికల్ వైపు నుంచి మనకైతే ఒక పెద్ద స్కామ్ అయితే జరిగిందనమాట. ఆ స్కామ్ ఏంటి అనేది నేనైతే మీకు వివరంగా చెప్తాను. ఫస్ట్ ఈ వీడియో అయితే చూసేయండి.
మన వెహికల్ వచ్చి ఇదేనమాట. నేను వెళదామని చెప్పి ఇదిగోండి ప్యానియర్స్ కూడా టాప్ బాక్స్ సెట్ చేశాను. ప్యానియర్స్ అయితే తీసేసాను ఇప్పుడే. వెహికల్లో కోడ్ వచ్చేసి ఏం పడుతుంది అనేది నేను ఒకసారి మీకు చూపిస్తాను, చూడండి. వెహికల్ ఆన్ చేయంగానే ఇదిగోండి మీకు క్లారిటీ చూపిస్తాను. ఇట్లా ఎఫ్ ఈ విధంగా FIN అయితే పడుతుంది. ఇది ఏంటనేది నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళు షోరూమ్ వాళ్ళకైతే నేను కాల్ చేశాను. కాల్ చేస్తే వస్తున్నానని అయితే చెప్పారు. పెద్ద స్కామ్ అయితే జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత చూద్దాం అసలు ఏం జరిగిద్ది ఏంటి అనేది. మొత్తం అసలు పకోడీ అయితే అయిపోయింది అనమాట. మన టూర్ మొత్తం క్యాన్సిల్ అయింది. ఫస్ట్ అన్నమాట, ఫస్ట్ టూర్ వెహికల్ తీసుకున్న కాడి నుంచి ఇదే ఫస్ట్ మన టూర్ అన్నమాట. యాక్చువల్గా ఏంటంటే మనం రోడ్ అసిస్టెంట్ అని చెప్పి అమౌంట్ అయితే కట్టామన్నమాట. అదైతే చాలా వేస్ట్ అన్నమాట. దానికోసం నేను ఒక వీడియో కూడా చేశాను, రోడ్ అసిస్టెంట్ కట్టండి అని చెప్పి. నాకైతే ఇప్పుడు నిజంగా అనిపిస్తుంది, ఫేస్ చేస్తుంటే ఆ బాధ అనేది నాకు తెలుస్తుంది. రోడ్ అసిస్టెంట్ అనేది అసలు ఎవ్వరూ కట్టబాకండి. వాళ్ళవి అసలు కాల్సే తగలటం లేదు. suzuki షోరూమ్లో అయితే అస్సలు కట్టబాకండి. యా, అతనైతే కాల్ చేస్తున్నాడు, వీడియో కాల్ మనకి. ఒకసారి అయితే చూద్దాము. వీడియో కాల్ అయితే చేస్తున్నాడు మనకి, చూద్దాము. హలో, యా నేను చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి వెహికల్ది.
ఇప్పుడు నేను ఇండికేటర్ అయితే ఆన్ చేస్తున్నాను చూడండి, మీకు క్లారిటీ వస్తుందా కెమెరాలో? ఇట్లా పాయింట్ పడుతుంది పైన, మీకు ఇండికేటర్ ఫ్యూయల్ ఇలా కొట్టుకుంటుంది. ఇదే ప్రాబ్లం వెహికల్. బ్రైట్నెస్ చూడండి, ఇదిగోండి బ్రైట్నెస్ బాగానే ఉంది. యాక్చువల్గా ఏంటంటే నేను వెహికల్ వచ్చేసి ఒక 2000 కిలోమీటర్సే ఇది వెహికల్ని నేను రన్ చేసింది. ఓకే, అంటే ఇప్పుడు ఓకే బండి అయితే స్టార్ట్ అవుతుంది. షోరూమ్కి అయితే తీసుకురావాల్సిందేనా? యా, నేను కాల్ చేస్తున్నా, రెస్పాన్సే లేదు. నేను ఇప్పుడు దాని గురించే వీడియోలో మాట్లాడుతున్నా. మీరు చూడండి, నేను టూర్కి వెళ్దామని చెప్పి నేను మొత్తం ప్యాక్ చేసుకొని ఇదిగోండి వెహికల్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. నేను అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాలి, ఇది లదాఖ్ వెళ్ళాల్సింది, టూర్ క్యాన్సిల్ అయింది ఇప్పుడు నాకు. ఓకే, నేను ఫోన్ చేయమంటారా? నన్ను కాల్ చేయమంటారా ఒకసారి మేనేజర్ గారికి? అవును సార్, నేను కాల్ చేస్తుంటే వాళ్ళ ఫోనే తగలటం లేదు. యా, నేను నార్మల్ కాల్ చేస్తాను ఉండండి. వాళ్ళు అనడం ఏంటంటే ఫ్యూయల్ ఏమన్నా ఎలుకలు కొట్టినాయేమో అని చెప్పి అయితే అంటున్నారు. చూద్దాము, రోడ్ అసిస్టెంట్ వాళ్ళు వచ్చి వెహికల్ తీసుకెళ్తారు అది ఇది అని చెప్తున్నారు. ఇప్పుడు వరకు అయితే నాకు రెస్పాన్స్ అయితే ఏం లేదు. వాళ్ళ మేనేజర్కి ఒకసారి కాల్ చేస్తాను. నేనైతే వెళ్ళాల్సిన టూర్ అయితే క్యాన్సిల్ చేస్తున్నాను. ఇంకా చూద్దాం, రేపు షోరూమ్కే తీసుకెళ్ళాలి. ఇంకా షోరూమ్కి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా మనం ఏం చేయాలి ఏంటనేది అక్కడైతే చూద్దాం అనమాట.
వీడియో చూశారు కదా. యాక్చువల్గా ఏంటంటే నేను ట్రావెల్కి ఇంకా స్టార్ట్ అవుదాము, ఫస్ట్ ట్రావెలింగ్ వ్లాగ్ మంది అని చెప్పి మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత ఇలా అయితే జరిగిందనమాట. దాని తర్వాత నేను యాక్చువల్గా వెహికల్ కొన్నప్పుడే రోడ్ అసిస్టెంట్ అనేది తీసుకున్నాను. నాకు బుక్ మీద వాళ్ళు ఒక స్టాంప్ అయితే వేసిచ్చారు, ఈ నెంబర్కి కాల్ చేస్తే మనకి వాళ్ళు వచ్చి వెహికల్ని తీసుకెళ్తారు అని చెప్పి. బట్ నా వెహికల్ 6కి నేను దాన్ని ప్రాబ్లం వచ్చింది అని కాల్ చేస్తే అసలు వాళ్ళ కాలే నాకు తగలేదు. దాని తర్వాత నేను ఏదైతే షోరూంలో వెహికల్ తీసుకున్నానో ఆ షోరూమ్ మేనేజర్తో అయితే నేను మాట్లాడాను అనమాట. మాట్లాడిన తర్వాత ఫస్ట్ మేనేజర్తో అయితే నేను మాట్లాడలేదు, ఆ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఒక 2-3 నెంబర్స్ ఇచ్చారు, వాళ్ళైతే సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. దాని తర్వాత డైరెక్ట్గా మేనేజర్ నెంబర్ అయితే నా దగ్గర ఉండింది, షోరూమ్ మేనేజర్ది. ఆయన అయితే కాల్ చేశాను. ఓకే, ఆయన బాగానే రిసీవ్ చేసుకున్నారు. దాని తర్వాత ఒక టెక్నీషియన్ నెంబర్ అయితే ఇచ్చారు. ఆ టెక్నీషియన్తో నేను మాట్లాడాను. అతను కూడా బాగానే రెస్పాండ్ అయ్యాడు నాకు. వీడియో కాల్ చేశాడు. వీడియో కాల్ చేసి ఈ ప్రాబ్లం అయితే ఇక్కడ అవ్వదు సార్, దీన్ని షోరూమ్కే తీసుకురావాలి అని చెప్పాడు అనమాట. దాని తర్వాత నేను షోరూమ్ తీసుకెళ్ళడానికి ప్రిపేర్ అయ్యాను, కానీ టైం వచ్చేసి 6 అయిపోయింది. అప్పటికే నేను వీళ్ళతో మాట్లాడి టైం 8:30 అయిపోయింది. షోరూమ్ అయితే ఆ టైంలో క్లోజ్ అని చెప్పారు. The next day అనమాట ఈ వ్లాగ్ మళ్ళీ నేను షూట్ చేస్తుంది. నెక్స్ట్ డే నేను మళ్ళీ కొంచెం వీళ్ళ మీద ఏంటి, ఎలా తీసుకోవాలి ఏంటి అని కొంచెం గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత ఆర్ఎస్ఏ రోడ్ సైడ్ అసిస్టెంట్ వాళ్ళది వేరే నెంబర్ అయితే దొరికింది. ఆ నెంబర్తో అయితే కాంటాక్ట్ అయిన తర్వాత ఇప్పుడైతే మన ఇంటికి వెహికల్ వస్తుంది, నా వెహికల్ని తీసుకెళ్ళడానికి. బట్ ఏంటంటే రోడ్ అసిస్టెంట్ తీసుకోమని చెప్పి ఇంకొక వీడియో కూడా నా ఛానల్లో వేశాను. నాకైతే పరమ వేస్ట్ అనిపించింది, వాళ్ళ రెస్పాన్స్ అయితే కరెక్ట్గా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ షోరూమ్ వాళ్ళు బాగానే రెస్పాండ్ అయ్యారు, కానీ అసలు రోడ్ అసిస్టెంట్ అనేది చాలా వేస్ట్ అనిపించింది నాకు. ఇందాక కాల్ చేసినప్పుడు అయితే వాళ్ళు నాకు మధ్యాహ్నం 3ంటికి వస్తాను అని చెప్పారు. అసలు రోడ్ అసిస్టెంట్ అనేది మనం ఎందుకు తీసుకుంటాము, మన వెహికల్ ఆగిపోయినప్పుడు మనం ఇబ్బంది పడకూడదు కదా అని చెప్పి రోడ్ అసిస్టెంట్ అనేది తీసుకుంటాం అనమాట. బట్ ఏంటంటే వాళ్ళు 3 అన్నారు, నేను కుదరదు 3 అయితే నాకు కుదరదు అని చెప్పి కొంచెం గట్టిగా మాట్లాడడంతో మళ్ళీ వాళ్ళు కాల్ బ్యాక్ చేసి ఇంకొక 1 అవర్లో అయితే వెహికల్ పంపిస్తానని చెప్పారు. ఒక 1 అవర్లో అయితే వెహికల్ మన దగ్గరికి వచ్చింది. చూద్దాం ఏం జరిగింది ఏంటి అనేది. వెహికల్ని అయితే నేను షోరూమ్కి తీసుకువెళ్ళబోతున్నాను. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అసలు ప్రాబ్లం ఏంటి అనేది మనం వీడియోలో అయితే మీకు చూపిస్తాను అనమాట. బట్ రోడ్ అసిస్టెంట్ అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. మనం ఒక అమౌంట్ కట్టి ఒక వారంటీ తీసుకొని వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే ఆ కడుపులో మంట ఎలా ఉండిద్ది అనేది నేను పర్సనల్గా చూశాను. అది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, రోడ్ అసిస్టెంట్ అందరినీ తీసుకోమని చెప్పి. కానీ ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే అసలు రోడ్ అసిస్టెంట్ అనేదే పరమ వేస్ట్ అనిపిస్తుంది. బట్ అది మన డిస్టిక్ వరకే ఇలా ఉందా, అన్ని డిస్టిక్లో అలానే ఉందా అనేది నాకైతే తెలియదు. మన గుంటూరు డిస్టిక్లో మాత్రం అసలు రోడ్ అసిస్టెంట్ అనేది నాకు వేస్ట్ అనిపించింది. వెహికల్ ఆగిపోయి ఇవాళ నాకు రెండో రోజు అయినా వెహికల్ ఇక్కడే ఉంది. ఇప్పుడు ఒక 1 అవర్లో అయితే అతను వస్తున్నాడంట ఆ వెహికల్ని తీసుకెళ్ళడానికి.
గైస్, ఫస్ట్ టైం మన బండిని అయితే టోయింగ్లో ఎక్కిస్తుంటే చాలా బాధగా ఉంది. వెహికల్ అయితే ఇక్కడ నిల్చోబెట్టాను అనమాట. టోయింగ్ వెహికల్ అయితే ఇక్కడ ఉంది. టోయింగ్ వెహికల్ కూడా
తీసుకున్న ఒక 2 మంత్స్కే ఇలా జరగడం అనేది చాలా అసలు బాధగా ఉంది నాకు. ఇప్పుడు ఈ వెహికల్ అయితే షోరూమ్కి తీసుకెళ్ళబోతున్నాను. అసలు చెప్పలేమన్నమాట ఆ వెహికల్ ఏమైంది ఏంటి అనేది. ప్రెసెంట్ ఇప్పుడు షోరూమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూద్దాము అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది. ప్రెసెంట్ అతనైతే వెహికల్ పంపిస్తున్నాడు అనమాట. మొత్తం టోయింగ్లో అయితే ఎక్కించుకొని ఇప్పుడు షోరూమ్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము.
గైస్, ప్రెసెంట్ అయితే మన వెహికల్ని షోరూమ్ దగ్గర అయితే దించుతున్నారు అనమాట. టోయింగ్ వెహికల్ అయితే తీసుకొచ్చేసాము. ప్రెసెంట్ వీళ్ళైతే దించుతున్నారు కిందకి. ఇక్కడ నుంచి సర్వీస్కి అయితే వెళ్ళాలి. సర్వీస్ వచ్చేసి ఇదన్నమాట. కానీ బండి తీసుకున్న 2 మంత్స్కే ఇలా టూయింగ్ వెహికల్లో తీసుకురావడం అనేది అసలు నాకు చాలా బాధగా అనిపిస్తుంది. బండి తీసుకొని ఏమన్నా రాంగ్ స్టెప్ వేసానా ఈ వెహికల్ తీసుకోవడం వల్ల అని చాలా అయితే బాధగా అనిపిస్తుంది అసలు. బండిని అయితే దించుతున్నారు. ఈ టూయింగ్ వెహికల్ కూడా నార్మల్ వెహికల్ లా ఉంది. యాక్చువల్గా అయితే హైడ్రాలిక్ వెహికల్స్ అనేవి వస్తాయన్నమాట. ఇదేమో నార్మల్ వెహికల్ లా ఉంది. వాళ్ళైతే దించడానికి అయితే బాగా ఇబ్బంది అయితే పడుతున్నారు. 3 పర్సన్స్. కానీ అక్కడ ఎక్కించేటప్పుడు మేము ముగ్గురు ఎక్కించాము. ఎక్కించడం అనేది చాలా సింపుల్గా అయితే అయిపోయింది, కానీ దించడం అనేది బాగా ఇదైతే అవుతుంది.
వాళ్ళైతే బాగా ఇబ్బంది పెడుతున్నారు. అసలు టూయింగ్ వెహికల్లో నుంచి దించడానికి అయితే బాగా ఇబ్బంది పడుతున్నారు. అసలు మన బండిలా టోయింగ్ వెహికల్లో ఎక్కించుకొని నేను షోరూమ్ తీసుకొస్తానని చెప్పి అసలు ఎప్పుడు అనుకోలేదు. చూద్దాం ఏం జరిగింది ఏంటనేది. వాళ్ళు టెక్నీషియన్స్ అయితే లంచ్కి వెళ్ళారంట, 1 అవర్లో అయితే చూద్దాము.
గైస్, ప్రెసెంట్ అయితే కస్టమర్ హాల్లో అయితే వెయిట్ చేస్తున్నాము. వెహికల్ని అయితే అక్కడ దించేసామన్నమాట. వాళ్ళైతే లంచ్కి అయితే వెళ్ళున్నారు. వెయిటింగ్ హాల్లో అయితే ఉన్నాను. లంచ్కి వెళ్ళి వచ్చాక వెహికల్ని చెక్ చేస్తానని చెప్పారు. వాళ్ళ మేనేజర్ కూడా వచ్చి నన్ను కలిసారు అనమాట. ఆ వీడియోస్ అయితే నేను తీయలేదు. ప్రెసెంట్ మనం వచ్చేసి కస్టమర్ వెయిటింగ్ హాల్ ముందు అయితే ఉన్నాం అనమాట. ఈ విధంగా మన వెహికల్ వచ్చేసి మీకు చూపిస్తాను ఒకసారి. మన వెహికల్ మీకు జూమింగ్ పొజిషన్లో కనిపిస్తుందో లేదో.
గాయస్, షోరూమ్ నుంచి అయితే నేనైతే ఇంటికైతే వచ్చేసాను. అక్కడ షోరూంలో అయితే మొత్తం మన వెహికల్కి బాడీ మొత్తం ఓపెన్ చేసి అయితే చెక్ చేశారు. ఫస్ట్ సెన్సార్ కంప్లైంట్లు ఏమో అని చెప్పి చాలాసేపు చెక్ చేశారు, ఒక 1 అవర్ వరకు. కానీ తర్వాత మన వెహికల్కి ఉన్న బాడీ పార్ట్స్ ఉంటాయి కదా, ఆ పార్ట్స్ మొత్తం ఓపెన్ చేసిన తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, ఆల్రెడీ మీరందరూ థంబ్లైన్లో చూసేసే ఉంటారు కాబట్టి మన బండికి అయితే rat కటింగ్ అయితే జరిగిందనమాట. యాక్చువల్గా ఏంటంటే ఒక 3 డేస్ బ్యాక్ బాగా వర్షాలు అయితే పడినాయి. అప్పుడు నేను ఒక 3 డేస్ వెహికల్ అయితే తీయలేదు. నా వెహికల్ మీద ఒక పట్టా ఉండిద్ది అనమాట. ఆ పట్టా కప్పేసి ఒక 3 డేస్ వరకు నేను ఆ వెహికల్ని బయటికి తీయలేదు. ఇంకా ఆ టైంలో ఎలుకలు అనేవి వర్షం ఫుల్గా పడింది. ఫుల్గా పడి రోడ్లో మోకాళ్ళ లోతు మనకి వాటర్ అయితే వచ్చేసినాయి అనమాట. బాగా ఫుల్ వాటర్ వచ్చేసినాయి. నేను వెహికల్ పెట్టే సైడ్లోనే ఒక పెద్ద కాలువ అయితే ఉండిద్ది. ఆ కాలువలో ఎలుకలు తిరుగుతూ ఉంటాయి. ఆ ఎలుకలు అనేవి లోపలికి వెళ్ళి మన wiring kit, main wiring kit ఉండిద్ది కదా, ఆ వైరింగ్ కిట్ని అయితే మొత్తం కొరికేసినాయి అనమాట. ఫ్యూల్ పంప్ దగ్గర నుంచి వచ్చే ఒక సెన్సార్ వైరింగ్ కిట్ని అయితే అవి మొత్తం కొలాప్స్ చేసేసినాయి. అసలు అక్కడ టెక్నీషియన్స్ నాకు ఓపెన్ చేసి మొత్తం చూపించారు. ఒక్కసారి వీడియో పెడుతున్నాను చూడండి మీరు. ఆ కట్ చేసిన వీడియోలో నేనైతే కొంచెం క్యాప్చర్ చేశాను. ఎక్కువ నేనైతే అక్కడ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే వాళ్ళు వీడియో తీయడానికి అంతగా ఒప్పుకోలేదు సర్వీస్ సెంటర్లో. వాళ్ళకి ఏదో ఇష్యూ ఉందని చెప్పి నేను వాళ్ళని ప్రాబ్లం చేయదలుచుకోలేదు. అందువల్ల నేను ఎక్కువ వీడియో అయితే చేయలేదు. వాళ్ళని రిక్వెస్ట్ చేసి అయితే ఆ స్పేర్ ఎక్కడైతే కట్ చేశారో దాన్ని అయితే క్యాప్చర్ చేశాను. ఒకసారి వీడియోని చూసేయండి.
కొంచెం ముందుకు రండి.
వీడియో చూశారు కదా, ఆ విధంగా అయితే వైరింగ్ కిట్ మొత్తాన్ని అయితే కొట్టేసింది అనమాట. తర్వాత నేను దానికి ఎంత కాస్ట్ అయింది ఏంటి అనేది వాళ్ళని అడిగాను. టోటల్గా ఒక 8,000 నుంచి 12,000 దాకా కాస్ట్ అయిద్దని చెప్పారు. కానీ అది స్పేర్ కూడా మనకి తొందరగా అది అవైలబుల్లో లేదు, ఆర్డర్ పెట్టి తెప్పియాలి, ఒక 1 వీక్ అయితే పట్టిద్ది అన్నారు. అందువల్ల వెహికల్ వచ్చేసి నేను షోరూంలోనే వదిలేసాను అనమాట. షోరూంలోనే పెట్టి ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి మీకు ఓపెన్గా అయితే చెప్తున్నాను అనమాట. ఇది ఎవరి తప్పు కాదు, జస్ట్ నేను అక్కడ వెహికల్ పెట్టడం వల్ల అది నా తప్పు కాదు, ఏం కాదు. ఆ ఎలుకలు అనేది వర్షం పడడం వల్ల ఏంటంటే లోపలికి వెళ్ళి కొట్టేసినాయి. ఇంక మన టైం బాగోలేదు అనుకోవాలి అంతే. వెహికల్ కండిషన్ అయితే బాగానే ఉంది, జస్ట్ ఆ rat బైట్ అవ్వడం వల్ల వెహికల్ అయితే స్టార్ట్ అవ్వలేదు, అప్ బోర్డింగ్ అయితే వచ్చిందని చెప్పారు. ఓకే, ఇక మన వెహికల్ మన చేతికి రావడానికి అయితే ఇంకా 1 వీక్ టైం అయితే పట్టిద్ది. ఇప్పుడు దాకా నన్ను సపోర్ట్ చేసి ఈ వీడియో లాస్ట్ ఎండ్ దాకా చూసిన వాళ్ళకి చాలా thanks guys. ఇలాగే సపోర్ట్ చేస్తా ఉండండి. ఇంకా మన వెహికల్ రాగానే టూర్స్ కూడా మనం స్టార్ట్ చేసేద్దాము. ఓకే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.